హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ముందుగా మనకు అనంతపురం మరియు పులివెందుల మార్కెట్లో రేట్లు అయితే అప్డేట్ అయితే వచ్చినాయి. బెంగళూరు మార్కెట్లో రేట్లు ఇంకా అప్డేట్ అయితే రాలేదు. రాగానే దాని గురించి అయితే వీడియో అయితే చేస్తాం. ముందుగా అనంతపురం మార్కెట్ చూసినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి ఇరవై ఐదు టన్నుల చీనికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదమూడు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు నిన్నటికన్నా తక్కువగా అయితే పోయింది. పదిహేడు వేలు మాత్రమే అనంతపురం మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పులివెందుల మార్కెట్. ఈ మార్కెట్కి వచ్చేసి కాయలు ఎన్ని వచ్చినాయంటే ఆరు టన్నుల నాలుగు వందల ఎనభై కేజీలు అయితే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఆరు వేల రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా మాత్రం కొద్దిగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇక్కడ తొమ్మిది వేలు అనేది మధ్యస్థంగా రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే పన్నెండు వేల ఆరు వందలు ఇక్కడ టాప్ రేట్ అయితే వేయడం అయితే జరిగింది. అనంతపురం మార్కెట్లో తగ్గుతూ ఉంటే ఇక్కడ ఒక రూపాయి రూపాయి పెరుగుతూ ఉంది. ఎందుకో మరి అనంతపురం మార్కెట్ తగ్గుతూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ రాగానే బెంగళూరు మార్కెట్ వీడియో అయితే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవి మాత్రమే మీ దగ్గర నుంచి ఆశించేది. Thank you for watching. జై హింద్.